ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది 100% ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. అవును, ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు. మీరు ఇటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి. చాలా మంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, సీక్రెట్ గానే అందుతుంది. ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి.
మా పెళ్ళై 40 ఏళ్ళయింది. కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది. నేటికీ మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. ఇది 100% న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈరోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు.
ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.
అస్సలం అలైకుం. నా పేరు షబ్నం. ఎన్ని రోజులు గడిచినా నా భర్త నా దగ్గరకొచ్చేవారు కాదు. ఆయన ఎప్పుడూ నాకు దూరంగా ఉండేవారు. ఎప్పుడూ చికాకుగా ఉండేవారు. నేను తన బాధను చూడలేకపోయాను. అప్పుడు నాకు ఒక రోజున Liv Mustang power booster capsules గురించి తెలిసింది. నేను ఆయనకి రోజు రాత్రి పాలతో ఒక క్యాప్సూల్ ఇవ్వడం మొదలుపెట్టాను. ఇంకేముంది, కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం దగ్గరగా మారిపోయింది. ఇప్పుడు మేమెంతో ఆనందంగా జీవిస్తూ ఉన్నాం. ఇలాగే ఎవరి భర్తకైనా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే అందరికీ నా సలహా ఏమిటంటే Liv Mustang power booster capsule use చేయండి. ఇంకా మీ సమస్యను పరిష్కరించండి.